నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈ నెల 3న మేడికొండూరు మండలం పాలడుగు గ్రామంలో జరిగిన చోరీ కేసుని మేడికొండూరు పోలీసులు ఛేదించారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 12 లక్షల విలువ చేసే బంగారం, వెండి, సెల్ ఫోన్, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ వకుల్ జిందాల్ డిపిఓలో శనివారం మీడియాతో మాట్లాడారు. ఈ కేసు వివరాల్ని వెల్లడించారు. ముగ్గురు నిందితుల్లో ఒకరిపై 120, మరొకరిపై 50 కేసులు ఉన్నాయని తెలిపారు. సీసీ కెమెరాల్లో ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ ని తీసుకువచ్చామని చెప్పారు. చివరిగా కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన సిబ్బందికి ప్రశంస పత్రాలు అందజేశారు.
ఈ నెల 3వ తారీఖు రాత్రి మేడికొండూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పాలడుగు గ్రామంలో ఒక ఇంటి దొంగతనం జరిగింది. సో ఆమతి వీరయ్య అనే అతను కంప్లైంట్ ఇచ్చారు. రాత్రి వాళ్ళు వాళ్ళ ఇంటిని లాక్ చేసుకొని బయట ఇంటి ఎదుట రేకుల గదిలో పడుకున్నారు. వాళ్ళు లేని సమయంలో కొంతమంది ఇంట్లోకి దూరి బయట లాక్ బ్రేక్ చేసి లోపల బీరువా బ్రేక్ చేసి దొంగతనం చేయడం జరిగింది. దొంగతనంలో 86 గ్రామ్స్ గోల్డ్, 150 గ్రామ్స్ వెండి అండ్ 40,000 క్యాష్ పోయినట్టు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. సో దీని మీద క్రైమ్ నెంబర్ 301/25 మేడికొండూరు పిఎస్లో రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ కేసును ఒక సవాల్గా తీసుకొని చాలా ప్రతిష్టాత్మకంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా మంచి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. Technical evidence, CCTV cameras, tower dump, సిడిఆర్లు, ఐపీడిఆర్లు, తర్వాత దాంతోపాటు లోకల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ముద్దాయిల మీద మనకి లోకల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అన్నీ దాన్ని కంబైన్ చేసి చాలా మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. సో ముగ్గురు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. A1 Devarakonda Rambabu, A2 Tupakula Venkatesh, A3 Bommala Vijay. ఈ ముగ్గురు కూడా పాత అఫెండర్స్, పాత ముద్దాయిలు. సో A1 మీద విజయవాడలో సస్పెక్ట్ షీట్ ఉంది పాయకపురం పోలీస్ స్టేషన్లో. అతని మీద ఆల్మోస్ట్ 120 దాకా కేసులు, దొంగతనం కేసులు ఉన్నాయి. అతని మీద పెదకాకాని, కొత్తపేట, నల్లపాడు, ప్రత్తిపాడు, మంగళగిరి అన్ని స్టేషన్స్లో కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా తుపాకుల వెంకటేష్, అతని మీద చిలకలూరిపేట టౌన్ పిఎస్లో అతని మీద సస్పెక్ట్ షీట్ ఉంది. అతని మీద కూడా 50 దాకా బైక్ దొంగతనాల కేసులు ఉన్నాయి. చిలకలూరిపేట, పిడుగురాల, మిర్యాలగూడ, నల్గొండ, భువనగిరి, సూర్యాపేట పోలీస్ స్టేషన్స్లో ఇతని మీద కూడా కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా బొమ్మల విజయ్ A3 అతని మీద కూడా చిలకలూరిపేట టౌన్ పిఎస్లో రౌడీ షీట్ ఉంది. అతని మీద కూడా చిలకలూరిపేట పిఎస్లో, మాటూరులో, వట్టి చెరుకూరు, నర్సరావుపేట లో అతని మీద కేసులు ఉన్నాయి. అతని మీద మర్డర్ కేసు, రాబరీ కేసు కూడా ఉంది. సో ఈ వీళ్ళు ముగ్గురు కూడా జైల్లో కలిశారు. ఎప్పుడైతే వీళ్ళు జైల్లో ఉన్నారో వాళ్ళకి పరిచయం అయింది. తర్వాత A3 ఎవరైతే ఉన్నాడో బొమ్మల విజయ్, వాళ్ళ ఇద్దరిని ఒక రూమ్ ఇచ్చి అక్కడ పెట్టుకుని వాళ్ళతో అఫెన్స్లు చేపిస్తున్నాడు. సో మనం ఈ కేసు డిటెక్ట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ కేసులో వాళ్ళు ముగ్గురు మూడు కేసెస్ చేసినట్టు వాళ్ళు కన్ఫెస్ చేశారు. ఒకటి మేడికొండూరు పిఎస్లో ఏదైతే మేము ఇప్పుడు చెప్తున్నామో ఆ కేసులో 88 grams gold, 83 grams silver, 2 cell phones recover చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు చీమాకుర్తి పిఎస్లో కూడా ఒక బైక్ దొంగతనం చేసినట్టు కన్ఫెస్ చేశారు. ఆ బైక్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పాల పిఎస్లో ఇంకొక దొంగతనం వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ ముగ్గురును అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. వాళ్ళు 3 కేసెస్ కన్ఫెస్ చేయడం జరిగింది. దీంట్లో ఏదైతే ఇప్పుడు మేడికొండూరు పిఎస్ కేసు ఉంది దాంట్లో almost 100% recovery, almost full recovery కూడా చేసి విక్టిమ్స్కి ఇవ్వడం జరుగుతుంది.
Guntur బృందావన్ గార్డెన్స్ లోని ఎన్టీఆర్ స్టేడియంలో శనివారం విభిన్న ప్రతిభావంతులకి ఆటల పోటీలు జరిగాయి. డిసెంబర్ 3న విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకుని విభిన్న ప్రతిభావంతుల శాఖ ఈ పోటీలను నిర్వహించింది. డిఆర్ఓ కాజావలి, గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు అతిథులుగా హాజరై పోటీలను ప్రారంభించారు. దివ్యాంగుల సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ దుర్గాబాయ్, ఇతర అధికారులు పాల్గొన్నారు. దివ్యాంగులను అన్ని రంగాల్లో ప్రోత్సహించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా అతిథులు తెలిపారు. ఈ పోటీలో ప్రతిభ కనపరిచిన వారికి డిసెంబర్ 3న కలెక్టర్ చేతుల మీదుగా బహుమతుల ప్రదానోత్సవం జరుగుతుందని తెలిపారు.
పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు. ఓకే, పరిగెత్తాలి, స్పీడ్గా పరిగెత్తాలి, స్పీడ్గా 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 ఎక్సలేటర్ చేయాలి బాగా.
జై బాబు, జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న. దివ్యాంగుల దేవుడు, కనిపించే దేవుడు, కనిపించే దేవుడు, కనిపించే దేవుడు. AndhraPradesh రాష్ట్రంలో ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ఈ రోజున Guntur లో క్రీడలను ప్రారంభించడం జరిగింది. గత 5 సంవత్సరాలు ఈ యొక్క కార్యక్రమాలు లేకుండా జరిపినటువంటి గత ప్రభుత్వానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా 4 లక్షల రూపాయలతోటి విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం అయినటువంటి డిసెంబర్ 3వ తారీఖున చాలా ఘనంగా నిర్వహించడానికి ప్రతి ఒక్క జిల్లాకు 4 లక్షల రూపాయలు కేటాయించి ఆనందంగా పండుగను జరుపుకోమని చెప్పినటువంటి AndhraPradesh ముఖ్యమంత్రి, మాకు కనిపించే దేవుడు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలోని విభిన్న ప్రతిభావంతులందరి తరపున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాంట్లో భాగంగా ఈ రోజున ఈ యొక్క Guntur ఎన్టీఆర్ స్టేడియంలో క్రీడలు నిర్వహించి 3వ తారీఖున వీరందరికి కూడా బహుమతులు ఇవ్వటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చంద్రబాబు నాయుడు గారంటేనే విభిన్న ప్రతిభావంతులకి ఏమి చేయాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారే చేస్తారు. చూశారు కదా, 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 6,000 రూపాయలు చేశారు. 6,000 కాకుండా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారికి 10,000 చేశారు. మంచానికి పరిమితమైన వారికి 15,000 రూపాయలు ఇస్తున్న రాష్ట్రం ఏదైనా ఉన్నదా అంటే అది AndhraPradesh రాష్ట్రం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో దివ్యాంగులు కూడా సకలాంగులతో సమానంగా జీవించాలని చెప్పేసి ఒక మంచి దృక్పథంతో ముందుకు తీసిపోతున్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారు మాకు దేవుడు అని చెప్పి మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మన Guntur జిల్లా తరపున ఎన్టీఆర్ స్టేడియంలో మనము ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలో భాగంగా 3వ తారీఖు ఈ వేడుకలు జరుగుతున్నాయి. ముందుగా మేము ఆటల పోటీలను ప్రపంచ విభిన్న దినోత్సవ సందర్భంగా ఈరోజు ఆల్ విహెచ్ కానీ, పిహెచ్ కానీ, ఓహెచ్ కానీ అందరికీ ఇక్కడ మేము కండక్ట్ చేస్తున్నామండి. ముఖ్యంగా అథ్లెటిక్స్ సంబంధించిన all games, cricket, ball badminton, volleyball and మరియు చెస్, క్యారమ్స్, పిల్లలకి చిన్న చిన్న పిల్లలకి రన్స్ అన్నీ మేము అరేంజ్ చేస్తున్నాము. ఈరోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఈ ఆటల పోటీలు మేము ఇక్కడ నిర్వహించబోతున్నాము. అలాగే 3వ తారీఖున దీనికి సంబంధించిన ఎవరైతే first place, second place and third place కూడా పెట్టాము. అలాగే మేము పార్టిసిపేషన్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము. అది 3వ తారీఖు ఈవెంట్స్లో ఆ రోజు మనకి జిల్లా కలెక్టర్ వారు ఆ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. అలాగే లోకల్ ఎమ్మెల్యేస్ కూడా వస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఎవరైతే గేమ్స్లో పార్టిసిపేట్ చేసి గిఫ్ట్ గెలుపొందారో వాళ్ళకి ఆ రోజు మేము వేడుక సందర్భంగా మేము ఆ రోజు గిఫ్ట్ అందజేస్తామండి.
కామ్రేడ్ జీవి కృష్ణారావు వర్ధంతి సభ డిసెంబర్ 1న Guntur లో జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను ఏఐటియుసి నాయకులు చల్లా చినాంజనేయులు, రావుల అంజుబాబు, శివ శనివారం మీడియాకు వెల్లడించారు. సోమవారం ఉదయం ఏటుకూరు రోడ్డు రేగుల రాఘవయ్య భవన్లో కృష్ణారావు వర్ధంతి సభ జరుగుతుందని చెప్పారు. ఇందులో భాగంగా కామ్రేడ్ చలసాని వెంకట రామారావుకి జీవి కృష్ణారావు అవార్డును ప్రదానం చేస్తున్నట్లు తెలిపారు. ఏఐటియుసి నాయకులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
నీతికి, నిజాయితీకి, నైతిక విలువలకు నిలువెత్తు రూపం కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు. కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో 50 లక్షల మంది కార్మికులు ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికుల్ని ఐక్యం చేసి వాళ్ళని పోరాటం వైపు మళ్లించి భవన నిర్మాణ కార్మికులు, ముఠా కార్మికులు, ఆర్టీసీ పోర్టర్లు, రైసు మిల్లులు, దాల్ మిల్లులు, ఫ్యాక్టరీ కార్మికుల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల మంది కార్మికుల్ని ఐక్యం చేసి పోరాటాలు చేసి సివిల్ సప్లై కార్మికులతో సహా సిడబ్ల్యూసి కార్మికులతో సహా వీళ్ళందరికీ వేతనాల పెంపుదలలో, వాళ్ళ ఉద్యోగ భద్రతలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతిని జరుపుకోబోతా ఉన్నాం రేపు సోమవారం నాడు. 1 డిసెంబర్ నాడు కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు 9వ వర్ధంతి ఘనంగా నిర్వహించాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి హమాలీ కార్మికులు, అలాగే నగరంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు, ముఠా కార్మికులు అందరూ ఒక నిర్ణయం చేసి ఒక పెద్ద ఎత్తున రేపు సోమవారం నాడు నిర్వహించబోతా ఉన్నాం.
కమ్యూనిస్ట్ పార్టీలో ఒక ప్రత్యేకమైన గుణం ఏమంటే అమరవీరుల్ని స్మరించుకుంటూ ఇవాళ 9 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఆ నాయకుడిని మర్చిపోకుండా ఆ అమరవీరునికి జోహార్లు అర్పించడం కోసం పెద్ద ఎత్తున రేపు బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ బహిరంగ సభకు కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ గుజ్జుల ఈశ్వరయ్య గారు వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రేపు జరిగేటువంటి బహిరంగ సభని, ఆ మృతవీరుల స్తూపాన్ని ఆవిష్కరించడంలో కూడా ప్రజలందరూ కూడా పాల్గొనాలని, జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి సందర్భంగా కార్మిక సంఘాల్లో రాష్ట్ర స్థాయిలో విశిష్ట సేవ చేసిన వాళ్ళకి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి పేరుతోటి ఒక అవార్డు ఇస్తున్నాము. పోయిన 8 సంవత్సరాలు బట్టి అట్టానే ఏఐటిసి అగ్రనాయకులు అందరికీ సంవత్సరానికి ఒకళ్ళ చొప్పున అవార్డు ప్రదానం చేస్తున్నాం. కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు ఈ పట్టణంలో నిరుపేదలు నివసిస్తున్న, అప్పుడు నిరుపేదలు నివసిస్తున్న నల్లచెరువు, ts నగరు, శారదా కాలనీ, ఈ పోరాటాలన్నీ స్వయంగా జైలుకి వెళ్ళి సంజీవి నగరు, శారదా కాలనీ టోటల్గా ఇవాళ ఈ టౌన్ ఎంత అభివృద్ధి చెందిందంటే దాంట్లో కామ్రేడ్ మాలకొండయ్య, జీవి కృష్ణారావు గారు, గోగినేని సూర్యం వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా ఉండి కార్మికులకి గూడు గుడ్డ లేని వాళ్ళకి తెల్లారే వరకు వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసి ఈ Guntur పట్టణాన్ని అభివృద్ధి చేస్తాంలో అప్పుడుండే ఈ టౌన్ కమిటీ మెంబర్లు అందరూ వినలేని సేవ చేశారు. అదే ఇవాళ మనం Guntur అని గర్వంగా చెప్పుకోవటానికి అవకాశం.
అమరజీవి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి సభని రేపు సోమవారం రేగుల రాఘవయ్య భవనం నందు నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ సభ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆయన పేరుతో అవార్డు ఇచ్చే పద్ధతి జీవీకే ట్రస్ట్ ద్వారా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం ఏఐటియుసి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఉన్న కామ్రేడ్ చలసాని వెంకటరామారావు గారికి అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఈ అవార్డుకి ఏఐటియుసి కార్మిక సంఘాల్లో అత్యున్నతంగా పనిచేసి కార్మిక సేవక శ్రేయస్సు కోసం తమ జీవితాన్ని అంకితం చేసిన వారికి ప్రతి సంవత్సరం అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఆ అవార్డు ఈ సంవత్సరం చలసాని వెంకటరామారావుకి ఇవ్వటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో జరిగే జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి కార్యక్రమంలో కార్మిక వర్గం, ఏఐటియుసి, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజల నుండి అందే ఫిర్యాదుల్ని ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి పరిష్కరించాలని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అధికారుల్ని ఆదేశించారు. 11వ డివిజన్ చిద్వాయ్ నగర్లో శనివారం నజీర్ పర్యటించి ప్రజల సమస్యల్ని తెలుసుకుని పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. అధికారులు ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో అశ్రద్ధ వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు నజీర్ పర్యటనలో పాల్గొన్నారు.
తిరిగినప్పుడు అవకాశం అవసరం లేని దాన్ని ఎందుకు తీసుకొని వచ్చి పెట్టుకోవాలి? అసలు ఎందుకు వదలాలంటున్నా వాడు ఎవడో.
చదువు మాత్రమే కాదు, చేయూతనివ్వటం, బంధాలు, బాధ్యతల విలువని తెలియచేయడానికి వికాస్ స్కూల్స్ కృషి చేస్తోంది. క్యాలెండర్ యాక్టివిటీస్ లో భాగంగా నర్సరీ నుండి 5వ తరగతి చదువుతున్న విద్యార్థులు తమ ఇళ్ల నుండి నిత్యావసర సరుకులు, తినుబండారాలు తీసుకువచ్చి ఆశ్రమానికి తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ దండా పవన్ కుమార్ మాట్లాడారు. తమ పాఠశాలలో క్యాలెండర్ యాక్టివిటీని ముందుగానే నిర్ణయిస్తామని చెప్పారు. విద్యార్థులకి బాధ్యత, ఆశ్రమంలో వృద్ధులకి భరోసా ఇవ్వటానికి ఇటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేశామని చెప్పారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, పాఠశాల సిబ్బంది ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
నేను ఇంతకుముందు నేను అనౌన్స్ చేశాను, అయిపోయింది చెప్పాను. బట్ రేపు చేయమని నేను చేస్తాను, నా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను కూడా మన వరకు మన స్కూల్కి యాన్యువల్ క్యాలెండర్ ఒకటి ప్రిపేర్ చేస్తాము. సంవత్సరం మొత్తంలో ఏ రోజు ఏ యాక్టివిటీ జరగాలనేది ఆ యాన్యువల్ క్యాలెండర్లో ఉంటుంది. ఆ యాన్యువల్ క్యాలెండర్లో భాగంగా మన ప్రైమరీ విద్యార్థులు ఇవాళ అంటే నర్సరీ నుంచి 5వ తరగతి దాకా ఉన్న విద్యార్థుల్ని ఇవాళ ఒక ఆర్ఫనేజ్ హోమ్కి తీసుకెళ్తున్నాం. ఈ ఆర్ఫనేజ్ హోమ్కి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళని ఒట్టి చేతులతో తీసుకెళ్లకుండా వాళ్ళకి ఆర్ఫనేజ్ యొక్క ఇంపార్టెన్స్ అంటే మా పిల్లలకైతే ఇక్కడ తల్లిదండ్రులు, వాళ్ళ తాతయ్యలు, నాయనమ్మలు అందరూ కూడా వాళ్ళతో గడపటం, ఇంటికి వెళ్ళి సాయంత్రం పూట వాళ్ళకి కావాల్సిన అన్ని వాళ్ళ అవసరాలు వాళ్ళ ద్వారా తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే ఆర్ఫనైజ్ హోమ్లో వాళ్ళు అక్కడున్న ఇన్ఛార్జెస్, అక్కడున్న ప్రిన్సిపల్స్, అక్కడున్న వార్డెన్స్ వాళ్ళ ద్వారా మాత్రమే వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం జరుగుతుంటుంది. అంటే ఇక్కడ వీళ్ళకి అయితే వాళ్ళ అమ్మా నాన్నలు ఏదైనా కావాలంటే ఇమీడియట్గా అరేంజ్ చేస్తారు, వాళ్ళు అలా అడగలేని పరిస్థితి. అలాంటి వాళ్ళకి మనం చేయూతనివ్వాలి అనే ఉద్దేశంతో మన వికాస్ స్కూల్ అన్ని క్యాంపస్లో కూడా సంవత్సరంలో ఒకరోజు ఆర్ఫనైజ్ విజిట్ అనేది ఒకటి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా మన విద్యార్థులు ఆ ఆర్ఫనైజ్కి వెళ్ళేటప్పుడు, ఆర్ఫనైజ్ హోమ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళకి అందుబాటులో ఉన్న కొన్ని వస్తువులు తీసుకొస్తారు. అంటే కొంతమంది ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే బియ్యము, కందిపప్పు, నూనె, అలానే సబ్బులు, పేస్ట్లు, వాళ్ళు తినడానికి తినుబండారాలు, బిస్కెట్స్ అంటే, లడ్డూలు అంటే, ఇట్లా రకరకాల తినుబండారాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. వీటన్నిటితో మేము ఆ ఆర్ఫనైజ్కి వెళ్ళి మన పిల్లలు ఇలా వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళందరితో మేము ఉన్నాము, మీకు మేము మీతో పాటు బ్రదర్స్గా సిస్టర్స్గా మేము ఉన్నాము, మీకు చేయూతనిస్తామని చెప్పి చెప్పటం, వాళ్ళు అక్కడ ఉన్న స్థితిగతుల గురించి పూర్తిగా అధ్యయనం చేయటం, ఓహో ఇలా ఉంటారు, మనం ప్రతి ఫుడ్ కూడా వేస్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా తినాలి, ప్రతి పుస్తకం కూడా ఎట్లా పడితే అట్లా వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా ఉండాలి, మనకి సమాజంలో ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు అని వ్యక్తిగతంగా కూడా వాళ్ళకు ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈ ఆర్ఫనైజ్ విజిట్ అనేది మన స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాంటి విజిట్ని ఇవాళ 29వ తారీఖు ఇవాళ మేము ఒక ఆర్ఫనైజ్ విజిట్ మాతృశ్రీ హోమ్స్ అనే ఒక ఆర్ఫనైజ్కి మేము వెళ్ళబోతున్నాము. వెళ్ళబోయే క్రమంలో పిల్లలందరినీ కూడా మేము తీసుకొని వెళ్తున్నాము. మా స్కూల్ ప్రిన్సిపాల్ గారు, primary coordinator, teachers and primary పిల్లలందరూ, 5వ తరగతిలో ఉన్న ప్రైమరీ పిల్లలందరూ కూడా ఇవాళ ఆ హోమ్ విజిట్ చేసి సుమారు అక్కడ 2.5 గంటలు స్పెండ్ చేసి వాళ్ళందరితో కాసేపు ఆడుకొని, మన పిల్లలు వాళ్ళతో ఆడుకొని వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీర్చి మేము వద్దామనుకునేది ఈ ప్రణాళిక అండి. సో ఈ కార్యక్రమానికి మీ అందరూ ఎంతో, ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే సంవత్సరం మొత్తంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం స్కూల్ తరఫున. అన్ని కార్యక్రమాల్లోకి నాకు హృదయానికి తాకే అద్భుతమైన కార్యక్రమం ఈ ఆర్ఫనైజ్ విజిట్ అండి. అలాంటి కార్యక్రమాన్ని మీరు కవర్ చేసినందుకు వచ్చిన మీ అందరికీ కూడా మరి ఒక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.